రాజీ, ఏంటమ్మా అంత డీప్గా ఆలోచిస్తున్నావు?
ఏం లేదమ్మా.
నాకు తెలుసులే, ఆ సినిమా వాళ్ళ గురించే కదా. ముందు నువ్వు కాఫీ తాగు.
ఏంటో అమ్మా, ఏమీ అర్థం కావట్లేదు. మైండ్ అంతా అప్సెట్గా ఉంది. నువ్వు చెప్పమ్మా, ఏం చేయమంటావో.
నన్నేం చెప్పమంటావమ్మా, ఈ కుటుంబ బాధ్యత అంతా నువ్వే మోస్తూ ఎన్నో విధాలుగా ఇబ్బంది పడుతున్నావు. నువ్వే డిసైడ్ చేయాలి.
అదే డిసైడ్ చేయలేకపోతున్నానమ్మా. ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఈ సినిమా, యాక్టింగ్ ఇవన్నీ సెట్ కావు. కానీ మనం కుదుట పడాలంటే డబ్బు కావాలి. ఎలా?
రాజీ, నీకెలాగో యాక్టింగ్ అంటే ఇష్టం కదా.
సినిమాల్లో చేస్తే మన గురించి అందరూ తప్పుగా అనుకుంటారేమో.
కష్టాల్లో ఆదుకోలేని వాళ్ళు ఎన్ననుకుంటే మనకేంటి? రాజీ, నేనొక మాట చెప్తాను విను. మంచి చెడు అనేది మనలో ఉంది. ఒక వృత్తిని తప్పు పట్టడం కరెక్ట్ కాదమ్మా. సాగర్ మన కోసం ఎంతో త్యాగం చేశాడు. ఇప్పుడు సాగర్ రుణం తీర్చుకునే సమయం వచ్చింది. ఏది చేసినా సాగర్ కోసమే కదమ్మా.